అక్కడ ఒక ట్రైన్ వస్తుంది చూసినారా? ఆఫ్రికాలో ఒక ట్రైన్ వస్తుంది చూడండి. ఆ ఆఫ్రికా పట్టాలు ఎలా ఉన్నాయో. ఇది మీటర్ గేజ్ అనమాట. మన ఇండియాలో ఉన్నది బ్రాడ్ గేజ్. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత మీకు దగ్గర నుంచి చూపిస్తాను. అక్కడ వస్తుంది ట్రైన్. ఆ ట్రైన్ ఫస్ట్ ట్రైన్ చూసేయండి. ఆ తర్వాత నేను దగ్గర నుంచి మీకు ఆ ట్రైన్ పట్టాలు చూపిస్తా. అది మీటర్ గేజ్ ఎంత చిన్నగా ఉందో మన ఇండియాతో కంపేర్ చేస్తే చూపిస్తా చూడండి. చూడండి ఆఫ్రికా ఇంజిన్ ఎలా ఉందో. ఇది ఆఫ్రికా ఇంజిన్ అనమాట. చూడండి, ఇది ట్రైల్కి వెళ్తుంది. మన ఇంజిన్ లానే ఉంది కదా. మన ఇండియాలో నార్మల్ ట్రైన్స్ యూజ్ చేస్తారు కదా. అంటే ట్రైన్ ట్రాక్ ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, దీన్ని మీటర్ గేజ్ అంటారు. చూడండి ఎలా ఉంది, అక్కడికి వెళ్ళిపోయింది అనమాట. ఇది ట్రైన్. ఒకటే ఒకటి ట్రైన్ ఉంటుంది మొత్తంలో, ఒకటే ఒక ట్రైన్ ఉంటుంది. అదే నైరోబి నుంచి మొంబాసాకి, అదే ఫాస్టెస్ట్ ట్రైన్, అదే one only one and only train. అది కూడా ఈ మధ్యనే బిల్డ్ చేసిండ్రు. దాని గురించి కూడా నేను ఒక వీడియో చేసినాను, నేను చూడండి. మొంబాసాకి వెళ్ళేటప్పుడు ఆ వీడియో చేశాను అనమాట, చూడండి. Thank you very much and.